మాజీ మంత్రి హరీష్ రావుకు వేల కోట్లు ఎలా వచ్చాయి? వంగి వంగి కాళ్లు మొక్కింది ఎవరు? ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణి ఏనని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర రాజనర్సింహ గత ప్రభుత్వ పాలనపై ఫైర్ అయ్యారు. పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఆర్సీపురం శ్రీ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర రాజనర్సింహ బీఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. రబ్బరు చెప్పులు వేసుకుని వచ్చిన హరీష్ రావుకు వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. చరిత్ర చెప్పమంటావా అంటూ వ్యాఖ్యానించారు.
పోయేది మళ్ళీ కాంగ్రెస్. రేపు జాబ్ క్యాలెండర్ కానీ ఉద్యోగాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతుంది. అంతా ఓపిక సహనం మనం కూడా ఉండాలి. కార్యకర్త అనేవాడు నాయకుడికి ఆయుధం. కార్యకర్త అనేవాడు గ్రామంలో ఓటర్లు సేవకుడు. కార్యకర్త ద్వారానే నాయకుడు సేవకుడు అవుతుంది. కార్యకర్త లేని నాయకుడు లేదు, పార్టీ లేదు. కనుక మీ అందరితోటి ఒక విజ్ఞప్తి, మనమందరం ఒకరు కలిసి కట్టుగా. నేను ఎవరి గురించి మాట్లాడలేనే, బీఆర్ఎస్ అభ్యర్థి గురించి మాట్లాడలేనే, ఓ కలెక్టర్ గురించి మాట్లాడలేనే, భూ కబ్జా గురించి మాట్లాడలేనే, ఓ మల్లన్న గురించి మాట్లాడలేనే, ఒక కొండపోచ గురించి మాట్లాడలేనే. 130 కేసులు వేసి కోట్ల ఇంకా మొదలు పెట్టలేను. ఇంకా నేను సమావేశం జరుగుతుంది. పటాన్చెరు సంఘాలంతా కూర్చున్నాము. ఏమి మల్లన్న సాగర్, ఏమి కొండపోచమ్మ, ఏమి భూసేకరణ, ఏమి 2013 చట్టం. ఆనాడు ఒక కలెక్టర్ ఒక ముఖ్యమంత్రి కాళ్ళు ఏ రకంగా మొక్కిండు, ఏ రకంగా కలెక్టర్ అంటే ఒక 20 గ్రామాల యొక్క సమాజం, ఒక గ్రామం అంటే ఒక సమాజం, ఒక్కో గ్రామంలో 1000 కుటుంబాలు, ఒక 20,000 30,000 కుటుంబాలను ఆగం చేయడం. జాతీయ స్థాయిలో చట్టం వచ్చింది 2013 భూసేకరణ చట్టము, దాన్ని ఏ రకంగా ఆగం చేయడం, పేదవారిని కాపాడుకోవాలి ఏ రకంగా అన్యాయం చేయడం, దేశ చరిత్రలో ఎక్కలేని పోరాటం మల్లన్న సాగర్ కొండ పోచమ్మ ఆ 20,000 ఆ కుటుంబాలై కోర్టు ద్వారానే న్యాయం సాధించిన చరిత్ర కుటుంబాలది ఆ ప్రాంతానికి. ఇలా దుర్మార్గం ఎవరు, దుర్మార్గుడు ఎవరు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు గుర్తొస్తుందని మల్లన్న సాగర్ మర్చిపోయిందా? ఇంకా గుర్తొస్తలేదు మీకు. ఇంకా చాలా విషయాలు చెప్తా. ఆనాడు మంత్రి ఎవరో, ఆనాడు కలెక్టర్ ఎవరు, ఆనాడు ఏ కుటుంబాలకు ఎట్లా అన్యాయం జరిగింది, ఆనాడు రైతు కూలి ఏ రకంగా అన్యాయం జరిగింది, ఆనాడు మహిళలకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ఆనాడు భూసేకరణలో ఆ పట్టా భూములకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ప్రతి విషయము చెప్తా. ప్రజలు మర్చిపోయారు అనుకుంటారేమో, ప్రజలు మరవలేదు. నీకు ఎంత ఆశ్చర్యంగా వచ్చింది. ఎక్కడ పోయిన చెరువులు, ఎక్కడ పోయిన కాలువలు, ఏ చెరువుల మీద ఏ కుంటాల మీద ఎన్ని నీళ్లు కట్టిరు చెప్పాలా? సర్వే నంబర్లు చెప్పాలా? కుంటల పేర్లు చెప్పాలా? చెరువుల పేర్లు? మీరు వచ్చి శుద్ధపూస లెక్క మాకు పిట్ట కథలు చెప్తారు. 18వ తేదీకి ఆనాడు తెలిసిండు మనకు చెప్తున్నాడు. చేంజ్ 18 కానీ 28 కానీ పెద్ద మనుషులు డిసైడ్ అయ్యే ఏ డేటు ఆ డేటుకు చరిత్ర చెప్తాం మొత్తం. మేము ఎప్పుడు చెప్పుకోలేదు మళ్ళీసారి మేము కొట్లాడాము, తెలంగాణ మేము తెచ్చినాము, కిరోసిన్ డబ్బా పెట్టుకున్నాము, కానీ కాంట పుల్ల డబ్బు మర్చిపోయినాము అని ఎప్పుడు చెప్పుకోలేదు మేము. చెప్పాలంటే చాలా ఉంటుంది. కానీ ఏ తేదీ మీరు నిర్ణయం చేసినా ఎప్పుడు ఫిక్స్ చేసినా ఖచ్చితంగా ఆ రోజు మీ ప్రాంతానికి మీ దగ్గరకు వస్తున్న 2 గంటలు మీతో స్పెండ్ చేసి మనం తెలంగాణను కాపాడుకోవాలి, సమాజాన్ని కాపాడుకోవాలి, యువతని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది ఉద్వేగమైనది, ఆవేదన చెందిన వయసు. ప్రజాస్వామ్యంలో సరైన దారి చూపెట్టే బాధ్యత మా లాంటి పెద్ద మనుషులు. ప్రజాస్వామ్యంలో అన్ని.